ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జున్ను అంటాడు, నువ్వు శామ్ ఆంటీ ఇద్దరు ఒకటే కదా, నాకు ఎందుకు ఇంత పెద్ద అబద్ధం చెప్పావమ్మా? ఇట్లా అబద్ధం చెప్పడం మోసం కదా, నన్ను ఎందుకు ఇంత ఇదిగా మోసం చేసావు? అప్పటికి లక్కీ చెప్తానే ఉంది, శామ్ ఆంటీ లక్ష్మి ఆంటీ ఇద్దరు ఒకటే, నాకు కూడా ఎంతో కొంత డౌట్ వస్తానే ఉంది, కానీ నువ్వు అబద్ధం చెప్పవు కదా నాకు అని చెప్పి నమ్మకంతో ఉన్నాను. కానీ ఈరోజు తెలిసిపోయిందమ్మా, శ్యామ ఆంటీకి ఉన్న దెబ్బ నీకు దెబ్బ ఒకటే, సో మీ ఇద్దరు ఒకటే, అది కాదు జున్ను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, పో అమ్మా అసలు నువ్వు నాతో మాట్లాడుకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి లక్ష్మి అక్కడున్న అర్జున్ అర్జున్ వాళ్ళమ్మ వసుంధరతో అంటూ ఉంటే, ఇంకా మనకి వేరే దారు లేదు, ఎప్పటికైనా నిజం తెలియాల్సిందే కదా జున్నుకి, ఆ నిజం అయితే ఇప్పుడే చెప్పేసేయి అని చెప్పి అర్జున్ అంటాడు. ఒక్క వాళ్ళ నాన్నగారి గురించి తప్ప ఇంకా అంతా చెప్పేస్తాను జున్నుకి అని చెప్పి జున్ను దగ్గరికి వెళ్తుంది లక్ష్మి. ఇంకా జున్ను ఏమో ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అదేంటి చిన్ని కృష్ణుడు ఎక్కడైనా ఏడుస్తాడా, తప్పు కాదు అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. మరి నువ్వు నా దగ్గర అబద్ధం చెప్పావు, అది తప్పు కాదా అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు అనమాట జున్ను. తప్పు కాదు, నేను ఒక పెద్ద ప్రాబ్లం సాల్వ్ చేయడానికి నేను నీకు నిజం చెప్పలేదు అంతే, నిన్నేం మోసం చేయలేదు నాన్న అనగానే రెండు ఒకటే కదా అని చెప్పి జున్ను అంటాడు. నేను అంటే ఇప్పుడు మనం ఏదైనా మంచి కార్యం కోసం నిజం చెప్పకుండా అబద్ధం చెప్తే అది మోసం చేసినట్టు కాదు నాన్న అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట. అయినా నువ్వు ఆ ఇంట్లో శామ్ ఆంటీలాగా ఉండాల్సిన అవసరం ఏంటమ్మా నీకు అని చెప్పి జున్ను అంటాడు. అది వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద ప్రాబ్లం వచ్చిందా నాన్న, అది సాల్వ్ చేయడానికి నేను అక్కడ అలా శామ్ ఆంటీలా ఉండాల్సి వచ్చింది అని చెప్పి అంటుందన్నమాట లక్ష్మి. ఏ ఆ ఇంట్లో మిత్ర అంకులు ఉన్నారుగా, ఆయన సాల్వ్ చేసుకోలేరా అని చెప్పి అంటూ ఉంటాడు జున్ను. అంటే ఇప్పుడు లక్కీకి ఏమైనా బాధ వస్తే నువ్వు ఏడుస్తావు కదా, నువ్వు బాధపడతావు కదా లక్కీ బాధపడితే, లక్కీ నువ్వు ఫ్రెండ్స్ కదా అనగానే అవును తను బాధపడితే నేను బాధపడతాను, అక్కడ మిత్ర అంకుల్ ఏమి నీ ఫ్రెండ్ కాదు కదా అని చెప్పి అంటాడనమాట జున్ను. నా ఫ్రెండ్ కాదు కానీ ఇప్పుడు లక్కీ బాధపడితే నువ్వు బాధపడతావు, నువ్వు బాధపడితే నేను చూడలేను, అందుకే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం వస్తే ఇంట్లో అందరూ ఎఫెక్ట్ అవుతారు కదా, నువ్వు బాధపడకూడదని నేను వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం సాల్వ్ చేయడానికి అక్కడ అలా ఉన్నాను అంతే, అర్థం చేసుకో జున్ను అనగానే ఓ అయితే నా కోసం నేను బాధపడకుండా ఉండడం కోసం నువ్వు ఆ ఇంట్లో శామ్ ఆంటీలా ఉన్నావా, అర్థమైంది అని చెప్పి జున్ను అంటాడు. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, నేను చెప్పే వరకు ఈ నిజం ఎవరికి చెప్పకు, ఆ ఇంట్లో ఎవరికి తెలియకూడదు అనగానే లక్కీ కూడా చెప్పొద్దా అని చెప్పి జున్ను అంటాడు. ఎవరికి ఎవరికి చెప్పకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇటు పక్క మరి ఎప్పుడు చెప్పాలి అని చెప్పి జున్ను అంటూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, మీ అమ్మ చెప్తుంది ఎప్పుడు చెప్పాలి అనేది, అప్పుడు దాకా ఎవరి దగ్గర ఈ నిజం మాత్రం నోరు మాత్రం ఇప్పొద్దు అని చెప్పి అర్జున్ అంటాడు. సరే అయితే ఎవరికంటే ఎవరికి చెప్పను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మ వసుంధర అలా అని మా అమ్మకి మాట ఇవ్వు అని చెప్పి అంటుంది. నిజమమ్మా నేను ఎవరికి చెప్పను, మాట ఇస్తున్నాను అని చెప్పి జున్ను లక్ష్మి చేతిలో చేయి వేసి మరీ చెప్తాడనమాట. ఆ తర్వాత ఇప్పుడు త్వరగా మనం మిత్ర అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఇక్కడ నేను చిన్ని కృష్ణుడి వేషం వేశాను కదా, అక్కడ లక్కీ కూడా గోపికలా రెడీ అవుతూ ఉంటుంది అని చెప్పి జున్ను అంటూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, అక్కడికి ఎలా వెళ్తాం జున్ను అనగానే ఏముంది అమ్మ ఇక్కడి నుంచి వెళ్తుంది, ఆ ఇంటికి వెళ్ళంగానే శామ్ ఆంటీలా మారిపోతుంది, ఏముంది ప్రాబ్లం అనగానే మా చిన్ని కృష్ణుడికి ఎన్ని తెలివితేటలో అని చెప్పి వసుంధర మెచ్చుకుంటూ ఉంటుంది. మరోపక్క లక్కీని రెడీ చేస్తూ ఉంటారు మనీషా అలాగే మిత్ర. నీకెందుకు ఇవన్నీ, నేను లక్కీని రెడీ చేస్తాను కదా అని చెప్పి మనీషా అంటూ ఉంటే, రెస్ట్ తీసుకోవాల్సింది నువ్వు, నేను కాదు, చేతికి నీకు దెబ్బ తగిలింది కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, నా దెబ్బ సంగతి ఎప్పుడో మర్చిపోయాను, లక్కీని రెడీ చేస్తూ అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి దేవయాని వస్తుంది. నీకు లక్కీ అంటే ఎంత ఇష్టం మనీషా, అసలు కన్న కూతురులాగా అంత ఇదిగా శ్రద్ధగా రెడీ చేస్తున్నావు అనగానే, మిత్రకి లక్కీ అంటే ప్రాణం ఆంటీ, ఇక నాకు మిత్ర అంటే ప్రాణం, మిత్రకి లక్కీ అంటే ఇష్టం కాబట్టి నాకు కూడా లక్కీ అంటే ప్రాణం, అయినా ఈ ఫ్యామిలీ అంత నా ఫ్యామిలీ ఆంటీ, అందుకే నేను అంత ఇదిగా ప్రేమగా ఉంటాను, అందరూ నాకు కావాలనుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. తర్వాత దేవయాని అంటుంది, త్వరలో మీ ఇద్దరికి పెళ్ళైపోతే రేపు నీకు ఒక పాప బాబా పుడతారు, ఇకప్పుడు ఇప్పుడు ఈ లక్కీని చూసుకుంటున్నట్టే ప్రేమగా మరి నీకు పుట్టబోయే బిడ్డనైనా సరిగ్గా చూసుకుంటావా అని చెప్పి దేవయాని అంటూ ఉంటే, ఆంటీ మాకు పెళ్ళే అవ్వాలి కానీ అసలు మాకు పిల్లలు ఎందుకు ఆంటీ, ఎందుకు ఈ లక్కీ ఒకటి ఉంది కదా చాలు, మిత్ర నేను లక్కీ ముగ్గురు హ్యాపీగా ఉంటాము, నాకంటూ వేరే పిల్లలు ఏం అవసరం లేదు ఆంటీ అని చెప్పి అలా అని ఇక మనసులో ఆంటీ ఇప్పటివరకు నేను చెప్పాను, తర్వాత మీరు కంటిన్యూ చేయండి అని చెప్పి అలా మనసులో అనుకుని, పద లక్కీ ఈ గెటప్ నాన్నమ్మ వాళ్ళకి చూపిద్దాము అని చెప్పి మనీషా అని మనీషా అక్కడి నుంచి లక్కీని బయటకు తీసుకొచ్చేస్తుంది. ఆ తర్వాత దేవి అని అంటుంది మిత్రతోని, చూసావా మిత్ర, అసలు ఏ ఆడపిల్లకైనా ఎవరికైనా కూడా పెళ్ళయ్యాక తల్లి అవ్వాలని చెప్పి కోరికగా ఉంటుంది, తనకంటూ సొంత బిడ్డ ఉండాలి అని కోరుకుంటుంది. కానీ మనీషా చూసావా, నీ కోసం నీతో పెళ్లి కోసం అసలు తనకి పుట్టబోయే బిడ్డ కూడా వద్దనుకుంటుంది. ఇక ఇంతకన్నా ఇంకా ఏమీ వేరే అదృష్టం ఏముంటుంది. ఇక మనీషా లక్కీకి తల్లిగా వస్తే ఇక లక్కీకి తల్లి లేని లోటు కూడా ఉండదు. మీ ముగ్గురు చక్కగా హ్యాపీగా ఒక మంచి ఫ్యామిలీ అవుతారు. ఆలోచించు మిత్ర. అయినా వివేక్ పెళ్ళేమో కానీ మీ ఇద్దరు పెళ్లి చూడాలని చాలా ఆరాటంగా ఉంది. నువ్వు శాస్త్రబద్ధంగా నువ్వు లక్కీని దత్తత తీసుకున్నావు. అసలు నువ్వు సొంత తండ్రి కాకపోయినా కూడా నువ్వు లక్కీని అంత ఇదిగా చూసుకుంటున్నావు. ఇక మనీషా కూడా సొంత తల్లి కాకపోయినా అంత ప్రేమగా చూసుకుంటుంది. లక్కీ చాలా అదృష్టవంతులు వాళ్ళు, మీ ఇద్దరు త్వరగా పెళ్లి చేసుకోండి అన్నట్టుగా ఆదేవి అని చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇక లక్కీ మెట్లు దిగుతూ నానమ్మ అనుకుంటూ వస్తూ ఉంటుంది. కింద హాల్లో వివేక్, జయదేవ్, అరవింద ఉంటారనమాట. అబాబాబా ఎంత బాగున్నావు, ఎంత అందంగా ఉన్నావు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటారనమాట. ఇక అప్పుడే మనీషా కూడా వస్తుందన్నమాట కిందకి. ఇక అప్పుడే మిత్ర దేవి అని కూడా వస్తారు. ఇక వివేక్ అయితే లక్కీ ఈ గెటప్ అయితే నీకు భలే సెట్ అయిపోయింది తెలుసా, సూపర్గా ఉన్నావు అని చెప్పి అనగానే ఈ క్రెడిట్ అంతా మనీషాదే. మనీషాని అంత శ్రద్ధగా కన్న తల్లిలాగా దగ్గరుండి మరీ మన లక్కీని రెడీ చేసింది, అందుకే లక్కీ అంత అందంగా ఉంది అని చెప్పి అనగానే ఇటు పక్క వివేక్, జయదేవ్, అరవింద మొహాలు మాడిపోతాయి. ఇక అప్పుడు అరవింద అంటుంది, అయినా మనీషా రెడీ చేయడం వల్ల మన లక్కీకి అందం రాలేదు, మన లక్కీ ఆల్రెడీ అందంగా ఉంటుంది కాబట్టి తను న్యాచురల్గా అందంగా కనిపిస్తుంది అంతే, అయినా ఈ గెటప్లో ఏదో లోటు కనిపిస్తుంది అని చెప్పి ఇటు పక్క నుంచి జయదేవ్ అంటారు. ఏంటి ఏం తక్కువైంది అని చెప్పి దేవి అని వాళ్ళు చూస్తూ ఉంటారు. అంతా బాగానే ఉంది కదక్క, ఏం లోటు ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి లక్ష్మి అలాగే జాను వస్తారనమాట. ఇక్కడ మన లక్కీలో ఏదో తక్కువైంది, ఏం తక్కువైంది సంయుక్త కొంచెం చూడు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, పాపడి బిళ్ళ తక్కువైంది ఆంటీ అనగానే, యా మాకెవరికి కనిపెట్టలేకపోయాం, నువ్వు ఇలా చూడంగానే ఇలా కనిపెట్టేశావు అనగానే ఇక అప్పుడు జాను అంటుంది, సంయుక్త గారికి తెలియని విషయం అంటూ ఉండదనుకుంటా, నేను వెళ్ళి పాపిడి బిళ్ళ తీసుకొస్తాను అని చెప్పి తీసుకొచ్చి పాపిడి బిళ్ళ పెట్టండి అని చెప్పి అనగానే ఇక సంయుక్త పాపిడి బిళ్ళ పెట్టగానే ఇప్పుడు కంప్లీట్గా గోపికమ్మ రెడీ అయింది అని చెప్పి అనగానే నీ చేతుల్లో కంప్లీట్ అయింది మా గోపికమ్మ అని చెప్పి అరవింద అంటుంది. చాలా thanks సంయుక్త అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇటు పక్క నుంచి మనీష కోపంతో ఉంటుంది. ఇక అప్పుడు దేవి అని అంతా నువ్వు రెడీ చేస్తే క్రెడిట్ ఏమో ఆ సంయుక్త కొట్టేసింది అని చెప్పి అనగానే అందుకే ఆంటీ నాకు కోపంగా ఉంది అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇటు పక్క సంయుక్త అంటుంది, నువ్వేమో సూపర్గా ఉన్నావు గోపికమ్మలాగా, అక్కడ జున్ను కూడా కృష్ణులాగా భలే రెడీ అయ్యాడు అని చెప్పి అనగానే ఇక అప్పుడు మనీష, ఏంటి సంయుక్త నువ్వేమో ఇక్కడే ఉన్నావు, ఆ ఇంట్లో ఉన్న సంగతి నీకెలా తెలిసింది, నువ్వే ఏదో రెడీ చేసినట్టుగా జున్నుని కృష్ణుడిలాగా చెప్పు, ఆ ఇంట్లో విషయాలు నీకెలా తెలిసాయి చెప్పు చెప్పు అంటూ ఉంటే ఇక సంయుక్తకి ఏం చెప్పాలో అర్థం కాదనమాట. ఇక అప్పుడే హాయ్ లక్కీ అనుకుంటూ జున్ను వస్తాడనమాట కృష్ణుడు గెటప్తోని. ఇక అప్పుడు జాను అంటుంది, ఇందాకే బయట జున్ను వచ్చాడనమాట, అయితే కృష్ణుడి గెటప్గా మేము ఆల్రెడీ చూసేసాము, ఇక కృష్ణుడి గెటప్లో ఏదో చిన్న కరెక్షన్ ఉంటే సంయుక్త గారు కూడా చేశారు అని చెప్పి జాను చెప్తూ ఉంటే అప్పుడు దేవ్యాని అందరి మేకప్లో వేలు పెట్టడమేనండి పని అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అరవింద అంటుంది, తప్పు ఏదైనా జరిగితే తప్పు సరిదిద్దడంలో తప్పే ఉంది అని చెప్పి అరవింద అంటుంది. లోపు అరవింద అంటుంది, రే చిన్ని కృష్ణయ్య ఇట్రా అని చెప్పి ముద్దు పెడుతుంది. ఎంత అందంగా ఉన్నావో, నీకు బాగా సెట్ అయిందిరా అని చెప్పి అనగానే ఎవరిని రెడీ చేశారు అని చెప్పి వివేక్ అంటాడు. బాబా రెడీ చేశాడు, అర్జున్ బాబా అనగానే మీ అమ్మ ఏం రెడీ చేయలేదా అని చెప్పి దేవి అని అంటుంది. ఆ అమ్మ కూడా హెల్ప్ చేసింది అని చెప్పి అంటాడనమాట. ఆ తర్వాత జున్ను అంటాడు, మిత్రా అంకుల్ నేను ఎలా ఉన్నాను అనగానే హా బాగానే ఉన్నావు, కానీ లక్కీ కంటే కాదు అని చెప్పి అంటాడనమాట. అవును లక్కీ నాకంటే కూడా బాగుంది అనగానే అప్పుడు లక్కీ అంటుంది, నువ్వు నేను ఎక్కువ తక్కువ ఏం కాదు, ఇద్దరం సేమ్, ఇద్దరం బాగున్నాం అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అవునరా మీ ఇద్దరు చాలా బాగున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది అరవింద కూడా. ఆ తర్వాత ఇక జున్ను అంటాడు, లక్కీ మనం వెళ్ళి ఫొటోస్ దిగుదాం, వివేక్ అంకుల్ జాను టీచర్ రండి మాకు ఫొటోస్ తిద్దరు అని చెప్పి తీసుకెళ్తారనమాట పక్కకి. పక్క మనీషా దేవి అని పక్కకు వస్తారనమాట. ఇక దేవి అని అంటుంది, నాకెందుకో ఆ జున్నుగడి మాటలు ఈ లక్ష్మి ఇద్దరిని చూస్తే ఏదో తేడా కొడుతుంది. అంటే ఏంటంటే ఈ జున్ను కూడా లక్ష్మి కూడా కనిపిస్తుందా ఏంటి మీకు అనగానే ఏమో సరిగ్గా అర్థం కావట్లేదు కానీ అలాగే అనిపిస్తుంది అనగానే అంటే లక్ష్మికి కవల పిల్లలు అంటారా ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఏమో అవ్వచ్చు కదా నా గెస్సింగ్ అని చెప్పి అంటుందన్నమాట దేవయాని. మరి ఎలా కనుక్కుంటామంటే ఆల్రెడీ మనం ఎంక్వైరీ చేశాం కదా, అటు చూస్తే భాస్కర్ కూడా ఒకతే పాప అని చెప్పాడు, మనకి ఇంకెలా తెలుస్తుంది అని చెప్పి మనీష అంటూ ఉంటే ఏముంది లక్ష్మి ప్రసవించిన హాస్పిటల్కి ఫోన్ చేస్తే డీటెయిల్స్ చెప్తారు కదా అని చెప్పి అంటుంది దేవయాని. ఇంకెందుకు లేట్ ఆంటీ త్వరగా ఫోన్ చేయండి అని చెప్పి మనీష అనడంతో ఇక వెంటనే ఫోన్ చేస్తుంది. హలో ఎవరు అని చెప్పి అటువైపు నుంచి నర్స్ అంటుంది. నేను తర్వాత ఎవరైనా చెప్తాను కానీ కరెక్ట్గా ఏడేళ్ళ క్రితం సెప్టెంబర్ రెండో తేదీన మీ హాస్పిటల్లో లక్ష్మి అనే ఆవిడ ప్రసవించింది, కొంచెం డీటెయిల్స్ చూసి చెప్తారా అనగానే అవునండి చూసాను సిస్టంలో కరెక్ట్గా మీరు చెప్పిన డీటెయిల్స్ అయితే ఉన్నాయి అనగానే తనకి పాప బాబా అనగానే తనకి కవల పిల్లలండి అని చెప్పి ఆ నర్స్ చెప్పగానే ఇక దేవి అని షాక్ అయిపోతుంది.